నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు చూస్తుంటే కొంచెం గందరగోళంగానే ఉన్నప్పటికి కూడా ఏ పార్టీకి ఆ పార్టీ తమదైన శైలిలో ప్రకటన, తమదైన శైలిలో ప్రజలకు ఆ పార్టీలు చేసిన విధానాలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ysrcp రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నికల వరకు ఏం అభివృద్ధి చేశాము, ఎలాంటి కార్యక్రమాలు చేశాము అనేది క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ అయితే ysrcp పైన ప్రతి ప్రతి బహిరంగ సభలో చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటూ వెళ్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందని చెప్పే ప్రయత్నం మరి ఎక్కడ కనిపించడం లేదు. మరో పక్క తెలుగు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పెత్తందారులకు మధ్య ఈ పోటీ జరుగుతుంది, ఈ ఎన్నికల పోరులో పేదలందరూ ysrcpకి, పెత్తందారులందరూ టీడీపీకి అన్నట్టుగానే వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి టీడీపీ కూడా మరి పేద పేదలు పెత్తందారులు అనే దానికంటే ysrcp చాలా సామాన్యుడికి, లేదా ఒక టిప్పర్ డ్రైవర్కి, లేదంటే అతి సామాన్యుడికి టికెట్లు ఇస్తుంటే తెలుగుదేశం పార్టీలో ఎక్కడా కూడా ఆ విధంగా టికెట్లు ఇచ్చిన దాఖలాలు నూట నలభై నాలుగు నియోజకవర్గాలు ఎక్కడా కనిపించలే. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఆర్థికంగా బలం ఉన్నవాళ్ళు, అంగబలం ఉన్నవాళ్ళు, డబ్బు రాజకీయాల్లో డబ్బు అనేది కూడా అవసరం. మరి అవన్నీ ఉన్న వాళ్ళకి మాత్రమే టీడీపీలో పట్టం కట్టారు. మరి ysrcpలో టికెట్లు చాలా చోట్ల రాయలసీమ జిల్లాలో కానీ కొన్ని జిల్లాల్లో అతి సామాన్యుడికి కూడా టికెట్లు ఇచ్చారు. ఉదాహరణకి సింగనమల, అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో ఒక టిప్పర్ డ్రైవరు, మరి అతను తీసుకొట్టి టికెట్ ఇచ్చారు. మరి అలాంటి సామాన్యుడికి టికెట్ ఇచ్చినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేస్తున్నట్టు మరి పెత్తందారులకి పేదలకి ఎన్నిక జరుగుతున్నప్పుడు మరి పెత్తందారుల పక్కన టీడీపీ, పేదల పక్కన ysrcp నిలిచిందని చెప్పి అనుకోవాలి. మరి టీడీపీ ఎక్కడ కూడా ఒక సామాన్యుడికి నూట నలభై నాలుగు నియోజకవర్గాలు ఎక్కడ కూడా టిక్కెట్లు ఇవ్వలేదు. అందరూ కూడా చాలా బలవంతులు, ఆర్థికంగా అన్ని రకాలుగా స్తోమతున్న అభ్యర్థులకి ఇచ్చారు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నట్టు టీడీపీ పెత్తందారులకే పట్టం కడుతుందా లేదా పెత్తందారులనే పోషిస్తుందంటే అవుననే సమాధానం వస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మరి పెత్తందారులు పేదల మధ్య జరుగుతున్న ఎన్నికల పోరు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే అన్నారో మరి తెలుగుదేశం పార్టీ కూడా అదే విధానాన్ని, అంటే పెత్తందారుల పక్కనే టీడీపీ ఉన్నట్టుగానే మరి ప్రూవ్ చేసుకునే విధంగా ఈ అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. మరి ప్రతి జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ అంగబలము, ఆర్థిక బలము, సామాజిక వర్గ బలాన్నే బేరీ చేసుకుని టిక్కెట్లు కేటాయించారు. ఈసారి ఎన్నికలలో టీడీపీ అమీ తుమి తేల్చుకుని అధికారంలో రావాలన్న దాని పట్టుదల మీదే టీడీపీ అధి అధినాయకత్వం ఉంది. మరి దానికి టీడీపీ సింగిల్గా వెళ్ళే గెలి సింగిల్గా వెళ్తే గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉంటాయనే అనుమానంతోనే జనసేనని అటు బీజేపీని కూడా దగ్గర తీసుకుని మూడు పార్టీలు కలిసి పోటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ ప్రయత్నంలో సింగిల్గా వస్తున్న వైసీపీ సక్సెస్ అవుతుందా, మూడు పార్టీలు కలిసి పొత్తులో వస్తున్న టీడీపీ కూటమి విజయం సాధిస్తుందా అని మరికొద్ది రోజుల్లోనే తేలవలసిన అవసరం ఉంది. ఏదేమైనా చెప్పినట్టు అన్ని పార్టీలు చెప్పినట్టు, ముఖ్యంగా వైసీపీ చెప్పినట్టు టిక్కెట్లు సామాన్లు కూడా టిక్కెట్లు ఇచ్చి అతని పేదల పార్టీ అని చెప్పి ప్రూవ్ చేసుకోగలిగాడు. మరి పేదలకి టికెట్లు ఇచ్చిన దాఖలాలు లేని టీడీపీ పెత్తందారుల పార్టీ అన్నట్టుగా టీడీపీ ప్రూవ్ చేసుకోగలిగింది. మరి ఈ పోరులో రాష్ట్ర ప్రజలు పెత్తందారుల పక్కన ఉంటారా, పేదల పక్కన ఉంటారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.